Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి నెల రోజుల పాటు కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే నమ్కీన్. ఈ నమ్కీన్ను పక్కా స్వీట్ షాప్ స్టైల్లో అదే కొలతలతో అంతే టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల మైదా పిండి తీసుకోండి. మైదా పిండి ఇష్టం లేని వారు ఇక్కడ గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు వామును ఇలా నలిపి వేసుకోండి. తర్వాత ఈ సాల్ట్ వామును పిండిలో కలిసేలా ఓసారి కలిపేసిన తర్వాత నూనెను వేడి చేసి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి వేడి నూనెను పిండిలో వేయడం వల్ల చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. చేతులకు కాలకుండా నెమ్మదిగా పిండితో కవర్ చేస్తూ ఈ నూనెను పూర్తిగా పిండికి చక్కగా ఒక టూ మినిట్స్ పాటైనా పట్టించాలి. పిండికి ఇలా నూనెను పట్టించిన తర్వాతనే కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఈ పిండిని ముద్దలా చేసుకోండి. పిండిని ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసి మూత పెట్టి టెన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. పది నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి నీట్ చేసి ఇలా టూ పార్ట్స్గా డివైడ్ చేయండి. తర్వాత చపాతీ పీట పైన చపాతీలాగా రోల్ చేసుకోవాలి. అయితే మనం రెగ్యులర్గా చేసే చపాతీల కన్నా ఈ చపాతీ రోల్ అనేది ఎక్కువ మందంగా ఉంటేనే ఎక్కువ క్రిస్పీగా వస్తాయి. ఇలా రోల్ చేసిన తర్వాత నైఫ్తో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పొడువుగా ఫస్ట్ ఘాట్లు పెట్టుకోండి. తర్వాత మళ్ళీ అడ్డంగా దీనిపైన ఘాట్లు పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే మీకు నచ్చిన షేప్లో స్క్వేర్ షేప్ కానీ రెక్టాంగిల్ ఎలా అయినా కట్ చేసుకోండి. తర్వాత ఇలా పీసెస్ అన్నీ కట్ చేసుకొని ఒక్కొక్క పీసెస్ను తీసి ఇలా ప్లేట్లో విడివిడిగా పెట్టుకోవాలి. లేదంటే ఒకదానికొకటి అతుక్కుపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలాగే మిగతా చపాతీలన్నీ రోల్గా చేసుకొని ఈ పీసెస్లా కట్ చేసుకున్న తర్వాతనే డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న పీసెస్ వేసుకోండి. వేసిన తర్వాత వెంటనే మంటను సిమ్లో పెట్టుకోవాలి. ఇవి కొంచెం మందంగా ఉంటాయి, లోపల వైపుకు క్రిస్పీగా పర్ఫెక్ట్గా గోలాలంటే టోటల్గా సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించండి. అంతేనండి, ఈ కలర్లోకి మారిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ టూ మంత్స్ పాటు అంతే క్రిస్పీగా అంతే టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి, స్వీట్ షాప్ స్టైల్లో నమ్కిన్ రెసిపీని ఈ పద్ధతిలో ట్రై చేయండి. చాలా క్రిస్పీగా, ముఖ్యంగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి snacks బాక్స్లో పెట్టడానికి కానీ, ఎక్కడికైనా ట్రావెలింగ్లో తీసుకెళ్ళడానికి కానీ, ఈవినింగ్ టైంలో తినడానికి కానీ చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.